హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నిన్న మొన్న వీడియో చేయలేదని చాలా గరంగా ఉన్నారనిపిస్తుంది. అయితే కొంచెం బిజీ ఉండడం వల్ల చేయలేదు దోస్తులు, ఏమనుకోకండి. మీకోసం 202 ఎపిసోడ్ అయితే మీ ముందుకు వచ్చేసింది. మరి చూసి ఎంజాయ్ చేయండి.
వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి దోస్తులు. మీ సపోర్ట్ ఇలాగే మా మీద ఉందంటే డైలీ వీడియో చేస్తాము. మీ సపోర్ట్ జర్రా డల్ అయిందంటే మాకు కూడా అనిపిస్తుంది వీడియో చేయడము ఎందుకు, లైకులు రావట్లేదు, వీడియోకి కామెంట్లు కూడా ఇవ్వట్లేదు, మన దోస్తులందరూ డల్ అయిపోయారని మాకు అనిపిస్తుంది. అందుకే వీడియో డైలీ చేయాలంటే కొంచెం ఆలోచిస్తున్నాం దోస్తులు. బిజీ ఉండడం కూడా ఒక కారణము.
ఈ రోజు వీడియో అయితే చాలా బాగుంది దోస్తులు. వీడియో మొత్తం చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదా.
ఇదేంది, సుష్మకి ఎక్కడుంది? అసలు సుష్మనేనా? సుష్మ పక్కన నిల్చోనున్న చింపాంజీ మొకపోడెవడు? ఏం చేస్తారో చూద్దాం. కొంచెం దూరంలో పోయి నిల్చొని వీళ్ళని అబ్జర్వ్ చేద్దాం.
సుష్మా, అప్పటి నుంచి అదే పనిగా మనల్నే చూస్తున్నాడే ఒకడు. నిన్ను చూస్తున్నాడేమో అని నా డౌట్. నీకు లైన్ వేస్తున్నాడేమో మరి వాడు.
ఎక్కడ డార్లింగ్?
ఒకసారి వెనక్కి తిరిగి చూడు.
ఒరే దరిద్రుడా, నేను ఎవరైతే చూడొద్దనుకున్నానో వాడి కంట్లోనే పడ్డాము. ఇంకా ఎవరో నీకు లైన్ వేస్తున్నారంటావేంటి? వాడు మా రాజా అన్నయ్య.
ఓ రాజా అంటే వీడేనా?
ఆ వీడే.
అదేంటి మరి, వాడు మనల్ని ఫాలో అవుతూ వచ్చాడా?
ఏమో, ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలి వాడికి? ఎలాగో చూశాడు కాబట్టి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి.
పుట్టి పల్లెటూరు బయతులాగా ఉన్నాడు వాడు, మనల్ని ఏం చేస్తాడే?
చూడ్డానికి అలా ఉన్నాడు కానీ వాడి గురించి నీకు తెలీదు. పల్లెటూరు బయటంట. 20-30 ఎకరాల భూమికి ఆసామి తెలుసా వాడు?
అమ్మో, ఒక ఎకరం ఉంటేనే 1 కోటి 2 కోట్ల విలువనే, 20-30 ఎకరాలా? వామ్మో.
మరి ఏమనుకున్నావు?
ఇప్పుడు ఏం చేద్దాం సుష్మా, దొరికిపోయినట్టున్నామే వాడికి. సరే సరే, ఒక ఉపాయం చెప్తాను విను. ఇదిగో దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నేను అదే పెట్టికోట్లో లేకపోతే జాకెట్లో మ్యాచింగ్ కొనడానికి వచ్చాను, మా ఊరతనే కనిపించాడు, మా బాస్ వల్ల కొడుకో తమ్ముడో ఎవడో ఒకడని చెప్పు, మాట్లాడిస్తున్నాను అన్నయ్య, నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అన్నట్టుగా మాట్లాడిపో.
నువ్వు తింగరోని అనుకున్నాను కానీ మస్తు ఉపాయం ఉందిరా నీ దగ్గర. సరే అలాగే చెప్తాను. పెట్టుకోట్లు మ్యాచింగ్ కొనడానికి వచ్చానన్నయ్య, నువ్వేంటి ఇక్కడ ఉన్నావని తెలియనట్టే అడుగుతానులే.
ఇప్పటిదాకా ఏదో గుసగుస మాట్లాడింది వాడితో, ఇప్పుడు ఏంటి నా దగ్గరకు వస్తుంది?
అన్నయ్య ఏంటన్నయ్యా ఇక్కడున్నావు?
నేను నిన్ను అడగవలసిన క్వశ్చన్ నువ్వు నన్ను అడుగుతావేంటి?
లేదన్నయ్య, మొన్న పెద్దమ్మ నేనిద్దరము శారీస్ కొన్నాము. దానికి పెట్టికోట్స్ అవసరం ఉండి కొనడానికని సడన్గా అనుకోకుండా వచ్చానన్నయ్య.
మరి ఇంట్లో ఎవరితో చెప్పకుండా అలా వచ్చావు? వాడెవడు చింపాంజీ ముఖం వేసుకొని నన్నే చూస్తున్నాడు?
<laughs> అతను మా బాస్ వాళ్ళ అబ్బాయి అన్నయ్య. సిటీలో జాబ్ చేస్తాను కదా నేను కంపెనీలో, వాళ్ళ అబ్బాయి అన్నమాట. ఇక్కడ సడన్గా కనిపించాడు, పలకరిస్తున్నాను, మీరు ఇక్కడ నిల్చొని చూస్తున్నారు. ఏంటి ఇన్ని రోజులు సెలవు పెట్టారు, ఆఫీస్కు రావట్లేదని అడుగుతున్నాడు అన్నయ్య, అందుకే మాట్లాడిస్తున్నాను.
ఓ అవునా సుష్మా, వాడు చూపులు కొంచెం తేడాగా ఉన్నాయే, అందుకే అలా అన్నాను, ఏమనుకోకు.
ఓకే అన్నయ్య. మీరేంటన్నయ్య ఇక్కడున్నారు, ఒకరే వచ్చారా?
నేను ఒక్కనే ఎందుకు వస్తానమ్మా, మీ వదిన నేను ఇద్దరం వచ్చాము.
వస్తావు, ఎందుకు రావు? ఉన్న ఆస్తంతా పెళ్ళాం కోసమే కొనడానికి, షాపింగ్ చేయడానికి నాశనం చేస్తావు కదా. పెద్దమ్మ అనేది కరెక్టేరా, నువ్వు పెళ్ళాం వల్ల పడిపోయావు, ఇంకా ఇప్పుడు లేవడం అంటే కష్టమేమో.
ఏమైంది సుష్మా, ఏం ఆలోచిస్తున్నావు?
అబ్బే అదేం లేదన్నయ్య, పద మరి వదిన దగ్గరికి వెళ్దాం, షాపింగ్ ఏం చేస్తున్నారో చూస్తాను నేను కూడా.
సరే పద.
ఏ సుష్మా,
నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి, నేను అన్నయ్య కార్లో వస్తాను. ఇంకా మనం మాట్లాడుకోవడం కష్టం ఇక్కడ. నేను తర్వాత నీకు ఫోన్ చేసి మాట్లాడతానులే, సరేనా? నాకు ఫోన్పే చేయి అమౌంట్, నేను వదినతో కలిసి షాపింగ్ చేస్తాను.
అబ్బా, దీంతో నీ రోజు రాత్రంతా ఎంజాయ్ చేద్దామని అనుకుంటే ఇదేంటి ఇలా వెళ్ళిపోతుంది? వాడు పానకంలో పుడకలాగా ఇప్పుడే రావాలా దరిద్రుడు.
ఈ మోడల్లో ఇంకా లేవా అండి కలర్స్?
ఆ ఉన్నాయమ్మా, ఎందుకు లేవు? ఇదంతా శారీస్ ఉంటాయి ఇక్కడ. నువ్వు ఇందాక వెళ్ళిన దాంట్లో మొత్తం జెంట్స్కుంటాయి. నువ్వు ఇప్పుడు శారీస్ చూస్తావా, మీ ఆయనకు సెట్ చూస్తావా? లత,
ఏమైందండి ఫోన్ మాట్లాడడానికి ఇంతసేపా? మీకోసం ఇదిగో ఈ సెట్ బాగుంది కదా, కలర్ కాంబినేషను తీసుకున్నానండి. చూసి ఎలా ఉందో చెప్పండి.
ఫోన్ ఇక్కడ సిగ్నల్ రాలేదని బయటకు వెళ్ళాను కదా.
అవును వెళ్ళారు, అయితే ఏమైంది?
అక్కడ చూసేసరికి సుధా కూడా షాపింగ్కి వచ్చింది. అందుకే సుధాతో మాట్లాడి ఆమెను తీసుకొని వచ్చేసరికి ఈ టైం అయింది.
సుధా షాపింగ్కి వచ్చిందా? అదేంటి ఆమె షాపింగ్కి రావడం ఏంటి, ఒక్కతే వచ్చిందా?
ఆమె షాపింగ్కి వచ్చిందా అని అలా షాక్ అవుతావంటే సడన్ గా ఏదో కొనాలనిపించి వచ్చిందట అనుకోకుండా. రమ్మన్నాను, మనం ఇక్కడ కొంటున్న మీ వదిన ఉందని చెప్పాను, వస్తుంది.
లేదు, షాపింగ్కి వచ్చిందంటే ఏదో సందేహంగా ఉంది నాకు. నేను వచ్చేటప్పుడే కదా అత్తమ్మతో మాట్లాడుకుంటూ నిదానంగా కూర్చుంది, మరి అంత సడన్గా ఎలా వచ్చింది?
ఏం ఆలోచిస్తున్నావే, కొనుక్కో. నీకు శారీస్ కొనమని వచ్చాను కానీ నా కోసం కొనమనలేదు. నువ్వు ముందు శారీస్ చూడు, తర్వాత ఇవి.
లేదండి, మీకు కూడా ఈ మధ్య వేసుకుంటున్నారు సెట్స్ లేవు అసలు. పైన సెట్ తీసుకుందామని అనుకుంటున్నాను. ఎప్పుడన్నా ఇట్లానే బయటకు వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వేసుకుంటారు కదా, అందుకే మా ఆయన కూడా మంచిగా టీక్ టాక్గా ఉండాలి. నేనే ఎప్పుడు కొంటున్నాను, మీకోసం ఎప్పుడు కొనలేదు. అందుకనే ఈ సెట్ బాగుంది, నచ్చిందని తీసుకున్నానండి.
చాలే సంబడం, నాకు చాలానే ఉన్నాయి. నీకోసం కొనమని చెప్పాను ముందు.
ఒకరికి మించి ఒకరు ఉన్నారు కదా, మీ ప్రేమ సల్లగుండా ఎవరికో ఒకరికి కొనండి. నేను మా ఆయన కొంటుంటే దీనికేం నొప్పి అవుతుందో. ఓర్వనే ఓర్వది మా ఇద్దరిని చూసి. వదినా, నీ సెలక్షన్ బాగుంటుంది, నా కోసం కూడా డ్రెస్సులు సెలెక్ట్ చేయవా? ఈ నోటి నుంచి ఈ రోజు విన్నాను వదినా అని. ఎలా మాట్లాడుతుంది చూడు, మా ఆయన ఉన్నాడని నటించడం కాదు, జీవించేస్తుంది కదా. చేస్తాను సుధా, ముందు నాకు మా ఆయన కొన్న తర్వాత టైం ఉంటే నీ కోసం కూడా చూస్తానులే. దాని పొగరు చూడు, దానికి వాళ్ళ ఆయనకైన తర్వాత టైం ఉంటే నా కోసం చూస్తుందట. దీని పొగరుని అనసాలి, ఎట్లా అనసాలో అర్థం కావట్లేదు.
బాబు, మంచి మంచి మోడల్స్ శారీస్ చూపించు నా భార్య కోసం. ఈ సెట్ ఏమొద్దు ఇప్పుడు, తర్వాత తీసుకుంటానులే. ఫస్ట్ అయితే శారీస్ చూపియు. సరేనండి, చూపిస్తాను. ఈ శారీ ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ అండి. కట్ వర్క్ వచ్చింది, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, బాగుంటదండి. మీకు కూడా భలే మెప్పుతుంది, తీసుకోండి మేడం.
ఏమండి, ఇది ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ అంట, ఇది ఒకటి తీసుకుంటానండి.
ఇష్టం వచ్చినన్ని తీసుకోలేత, డైలీ యూజ్ కట్టుకోవడానికి. నా పిల్ల మంచిగా ఉండాలనే కదా నాకు కూడా ఉండేది. నీ ఇష్టం వచ్చిన కలర్ తీసుకో, మోడల్ కూడా నీ ఇష్టం వచ్చినట్టు తీసుకో. మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత అట్లా ఇట్లా అనొద్దు.
బాబా బాబా, ఏం ప్రేమ ఏం ప్రేమ. ఇంటి దగ్గర అట్లనే చూపిస్తారు, బయటకు వస్తే కూడా అదే ప్రేమ. ఈయనకి ఉన్న పెళ్ళాం ఇంకా దేశం మీద ఇంకెవ్వనికి లేనట్టుంది, అంత ప్రేమ చూపిస్తాడు. ఎన్నంటానే తీసుకో అంట, ఎన్నంటానే తీసుకో, దీని అయ్యే సొమ్మేం పోయేది ఉంది. సరేనండి, ఈసారి ఇంతకు ముందు చూసిన రెండు చీరలు కూడా నచ్చినాయి నాకు, ప్యాక్ చేయండి.
సరే మేడం, 3 చీరలు కదా, మీ ఆయనకు సెట్ తీసుకుంటున్నారు కదా మేడం?
అవునండి, దాంతోపాటు అది కూడా కవర్లో పెట్టేయండి.
ఓకే మేడం, మీరు కౌంటర్ దగ్గరికి వెళ్ళండి, నేను తీసుకొని వచ్చేస్తా. అవును సుష్మా, నువ్వు ఒక్కదానివే అన్ని డ్రెస్సులు తీసుకున్నావు. బావగారికి ఒకటి తీసుకుంటే అయిపోయేది కదమ్మా. ఇంత షాపింగ్ చేసి ఇంట్లో బావగారికి తీసుకోకపోతే ఏమనుకుంటాడు?
ఆయనకి ఎందుకన్నయ్యా, ఆయనకు చాలానే ఉన్నాయి డ్రెస్సులు, ఏం అవసరం లేదు. భర్త గురించి అంతగా ఆలోచించే ఆడదే అయితే ఒక్కటి షాపింగ్ చేయడానికే రాదు. మా ఆయన పిచ్చిదనం కానీ అది భర్తకి ఎప్పుడు తీసుకుంటుందని.
అలా అనుకోవద్దు సుష్మా. మీ వదిన చూడు, మీ వదినకే తీసుకుందామని నేను షాపింగ్కి వచ్చాను, కానీ నాకు డ్రెస్సులు తీసుకున్న దాకా వదలలేదు. దానికోసం తీసుకుందానికి తీసుకొస్తే నా కోసం ఎన్ని ఎన్ని కొన్నది చూడు డ్రెస్సులు. వద్దంటే కూడా వినలేదు మొండిది.
ఆయనతో పూర్తి ప్రేమ చూపియదా పట్టు. నువ్వేమో వేలు వేలు పెట్టి తీసుకొస్తావు దానికి, నీకేమో వందలల్లో తీసుకున్నది. నీకు పిచ్చి కానీ అన్నయ్య, అది ఎంత తేడా చూపిస్తుందో నీకు అర్థం కావట్లేదు. నువ్వు దాని మాయలో బాగా మునిగిపోయావు పెద్దమ్మ అన్నట్టు. ఇది వేలల్లో తీసుకున్నట్టుగా మురిసిపోతున్నాడు. ఒక రెండు డ్రెస్సులు తీసుకున్నందుకే నా పెళ్ళాం చూడని అంటున్నాడు పెద్దగా, వీడికే ఉన్నట్టు.
మీ ఆయన బయట తిరుగుతాడు కాబట్టి ఆయన విలువ ఎక్కడ తగ్గకుండా చూసుకోవాలి, నీ బాధ్యత అది. నువ్వు కొత్త కొత్తగా కాబట్టి నీకేమీ తెలియదు సుష్మా. భర్త మంచిగా ఉంటేనే నువ్వు మంచిగా ఉంటావు. ఎప్పుడైనా ఆయన గురించి నువ్వే ఆలోచించాలి, ఇంకెవరు లేరు ఆయనకు ఆలోచించడానికి వెనక ముందు. నిన్ను నమ్ముకొని వచ్చాడు కాబట్టి నువ్వు అతన్ని ప్రేమగా ఆప్యాయంగా అన్ని విషయాలలో నేనున్నా నీకెందుకు ధైర్యంగా ఉండు అని ధైర్యం చెప్పాలి. మేమున్నాం కాబట్టి ఇక్కడ నువ్వు అంత నిర్లక్ష్యం చేస్తున్నావు. ఇప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్ళి కొత్త సంసారం స్టార్ట్ చేశారంటే రెంట్లు, ఉద్యోగము అవన్నీ చాలా కష్టమవుతుంది కదా. ఆయన బయటకు వెళ్ళిపోతే నువ్వు ఒక్కదాన్ని ఉండాల్సి వస్తుంది. ఆయనకు అన్ని విధాలా అండగా ఉన్నట్టుగా మాట్లాడాలి.
<laughs> నేను ఆలోచించకపోతే ఇంకెవరు ఆలోచిస్తారన్నయ్య? ఆయన గురించి నేనే ఆలోచిస్తాను, అన్ని విధాలా నేనే చూసుకుంటాను. ఒక బనీన్ కొనాలన్నా ఆయనకు తెలియదు అన్నయ్య. ఈసారి కొనలేదు కానీ ఎప్పుడు నేనే కొంటాను. చెప్పుల కాడ నుంచి నేనే కొంటానన్నయ్య. ఆయనకి ఏం తెలీదు, అమాయకుడు. అబ్బో, ఇదంట మొగన్ గురించి ఆలోచిస్తుందట. చెప్పొచ్చిందమ్మ. వాడొచ్చేసరికి గుర్క పెట్టి నిద్రపోతుంది గుద్ద వలగదిని. ఇదంట మొగన్ గురించి ఆలోచిస్తుందట. తెగ చెప్తున్నది. మా ఆయననేమో పిచ్చిగా నమ్మేస్తాడు.
అలాగే ప్రేమగా ఉండాలి సుష్మా. మీ ఆయనకి ఇంకా ఎవరు వెనక ముందు లేరు కదా, చాలా అమాయకుడు పాపం. నువ్వే చూసుకోవాలి మరి ఆ అమాయకుడిని. మీరు బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఏదైనా ఉద్యోగము అతను చేస్తే కూడా నేను ఇంటి దగ్గర కూర్చుంటాను అనకూడదు. నువ్వు కూడా ఏదన్నా చేస్తే ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటుంది. లేదన్నయ్యా నేను ఉద్యోగం చేయను అంటే ఏదో ఒక బిజినెస్ పెట్టిస్తానులే నేను. ఆ అమౌంట్ మీరు తర్వాత నాకు ఇద్దరు కానీ ఇచ్చినా సరే ఇవ్వకపోయినా పర్వాలేదు, మీరు బాగుపడితే నాకు అంతే సంతోషం కదా.
వామ్మో, ఈయనేంటి ఇలాంటి డిసిషన్ తీసుకున్నారు నాకు చెప్పకుండా చేయకుండా? దీనికి ఉద్యోగం వద్దంట, బిజినెస్ పెట్టిస్తాడంట. ఆ డబ్బులు ఇచ్చినా సరే ఇవ్వకున్నా సరేనంట. ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడేటి? వాళ్ళు మంచి వాళ్ళైతే ఇచ్చినా పర్వాలేదు, కానీ మన కొంపని కొల్లేరు చేయాలని చూస్తున్నారండి. నీకు ఆ విషయం అర్థం కావట్లేదు. చాలా thanks అన్నయ్య, మేము బాగుండాలని 24 గంటలు ఆలోచిస్తావన్నయ్య. నీ రుణం ఎలా తీర్చుకుంటానో ఏమో.
మేము కాకపోతే ఇంకెవరు చూస్తారమ్మా? కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చారు, మీకు ఈ లోకంలో ఎలా బతకాలనేది తెలియనే తెలీదు.
అందుకే ఇంకా అన్నయ్యగా నేను అన్నీ చూసుకోవాలి కదమ్మా.
ఖచ్చితంగా నీ పేరు నిలబెడతానన్నయ్య. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసి మంచి లాభాలు పొందుతామన్నయ్య. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము. నన్ను గంగను అబ్జర్వ్ చేసుకుంటూ మా వెనకాల ఫాలో అవుతూ నేనేం చేస్తున్నానో అన్ని అన్ని విషయాలు రాబడుతూ నా కొంపకే ఎసరు పెట్టాలనుకుంటున్నావు. చీటికి మాటికి నన్నే ఫాలో అవుతున్నావనే విషయం మా ఆయనకు తెలీదు. నేను ఏదైనా తప్పు చేస్తే నాకు భయం, అందుకే నేనేం భయపడట్లేదు. కానీ మా ఆయనకు నీ నిజ స్వరూపం తెలియాలి. తెలిస్తే ఇలా మాట్లాడాడు.
లత, నువ్వేం మాట్లాడవేంటే? సుష్మా వాళ్ళు మంచి బ్యాంగిల్ స్టోర్ కానీ పెద్దగా బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా. అది మన చేతుల మీదుగా వాళ్ళకు బిజినెస్ స్టార్ట్ చేసిస్తే ఎలా ఉంటుంది? మనల్ని గుర్తు చేసుకుంటారు కదా జీవితాంతం. వాళ్ళు ఒక సంసారం ఏర్పడుతుంది, వాళ్ళకు బరువు బాధ్యతలు కూడా తెలుస్తాయి.
నేనేమంటానండి, అన్నీ మీరే నిర్ణయం తీసేసుకున్నాక నేను అనడానికి ఏముంది? అన్నయ్య నాకు బిజినెస్ పెట్టిస్తానని చెప్పగానే దీనికి లోపల కుళ్ళు స్టార్ట్ అయినట్టుంది, అందుకే అలా మాట్లాడుతుంది.
అలా కాదు లత, నువ్వేమంటావు మరి? ఈ నిర్ణయం ఓకేనా అని అంటున్నానే. నీకు చెప్పకుండా ఏదైనా చేస్తానా? ఈ రోజే ఈ విషయాన్ని నేను అనుకున్నాను, మనసులో నిర్ణయం తీసేసుకున్నాను. నువ్వు ఎలాగో వద్దు అని అనవు కదా, నీ మనసు నాకు తెలిసే. అందుకే నీతో చెప్పకుండానే సుష్మకు మాట ఇచ్చేసాను.
వాళ్ళు మంచిగా ఉంటానంటే నాకేం అభ్యంతరం ఉండదండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు అటు ఇటు తిరిగితే బిజినెస్ దెబ్బతింటుంది, పెట్టిన రాబడి కూడా రాకుండా పోతే చాలా నష్టపోతాం కదా. అన్నీ వెనక ముందు ఆలోచించుకొని మాట్లాడాలి.
అంటే బిజినెస్ స్టార్ట్ చేశాక మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతారు? మనం ఎక్కడైతే బిజినెస్ పెట్టిస్తామో అక్కడే ఉంటారు. సుష్మా ఇంకా ఈ ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళిపోద్ది?
నేను ఎక్కడికో వెళ్ళిపోతానని దీనికి ఎందుకు డౌట్ వచ్చింది? ఎప్పుడైనా ఫోన్ మాట్లాడితే విన్నదా ఏంటి? రెక్కల పక్షుల్లాగా ఎగిరిపోవాలనే చూస్తారు ఎవరైనా. కొత్తగా మ్యారేజ్ అయింది కదండి, ఒక్క దగ్గర ఉండమంటే ఎవరుంటారు చెప్పండి?
మనల్ని కాదని ఎక్కడికి ఎగిరిపోరులే. వాళ్ళకు ఒక ఆదాయం వచ్చిందంటే ఒక్క దగ్గరే స్థిరంగా ఉండిపోతారు. దాంట్లో నువ్వు బెంగపడవలసిన అవసరం లేదులే లత. నేను మళ్ళీ నీతో మాట్లాడతానులే రేపు అన్న ఈ రోజు నైట్ కన్నా.
సరే సరే, అప్పుడే నిర్ణయాలు వద్దులే, మనిద్దరం మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుందరు. గాని దొంగ ముండది ఎట్లంటుంది చూడు, మన ఇద్దరం మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుందు గానిలే అంట. అంటే ఈ బిజినెస్ ప్లాన్ గురించి అన్నయ్య నాతో ఇప్పుడు చెప్పేశాడు కదా, మళ్ళీ ఇది ఈరోజు నైట్ కానీ రేపు కానీ ఏదో పుల్ల పెట్టి క్యాన్సిల్ చేపించేటట్టు ఉంది కదా. అన్నయ్య ఇచ్చే బిజినెస్ డబ్బులకు తీసుకొని చెక్కియొచ్చని నేను అనుకుంటున్నాను. ఇదేమో ఇట్లా మాట్లాడుతుంది, అన్నయ్య మనసు మార్చేస్తుందా ఏంటి?
నా రాజశేఖర్తో వెళ్ళనిస్తుందా లేదా ఇది? అమ్మో, నేను ఫోన్ మాట్లాడంగా విన్నదా ఏమో మరి.
సరే బంగారం, నువ్వు చెప్పినట్టే ఈ రోజు నైట్కు మాట్లాడదాంలే. సుష్మా వాళ్ళ ఆయన బిజినెస్ గురించి డిస్కషన్ చేసిన తర్వాత అది ఏం బిజినెస్ ఏంటి అనేది ఎప్పుడు ప్రారంభిద్దాం అనేది నిర్ణయం తీసుకుందాం.
సరేనండి, అత్తయ్యకు కూడా మంచి శారీ తీసుకున్నాను కదా, ఇందులో ఏం సందేహం లేదు నాకైతే. మరి అత్తయ్య శారీని చూసిన తర్వాత ఎలా స్పందిస్తారో చూడాలి. కొంతమంది ఉంటారు పుల్లలు పెట్టడానికి మధ్యలో. వెళ్ళగానే ముందుగా అత్తయ్యకి ఇది చూపించి ఎలా ఉందని అడుగుతాను. ధైర్యం చేసి ఇంకా అత్తయ్యతో ఈరోజు మాట్లాడతానులే. ఇంకా రోజు రోజు భయపడుతూ పోతూ ఉంటే వేరే వాళ్ళు పుల్లలు కాదు ముద్దులు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు ఇంకా మా ఇద్దరి మధ్య. పుల్లలు పెడుతున్నది నేనే అని ఇండైరెక్ట్గా నన్నే అంటుంది. పుల్లలు పెట్టడం కాదు, ఏకంగా మొద్దులే పెడతారంట. ఎలా మాట్లాడుతుంది చూడు, నన్ను పెద్దమ్మను కలిపి మరీ మాట్లాడుతుంది.